అసలు ఇది ఏం కాలమో, ఏం కరువో ఏం అర్థమైతలే గానీ, నిజం చెప్పాలంటే మామిడి పళ్ళల్లా చాలా తక్కువ నేను పురుగులు చూడడం. ఉంటాయి పళ్ళల్లో, కూరగాయల్లో పురుగులు ఉంటాయి గానీ, మరీ నిజంగా నెరి చెప్పాలంటే ఈ సంవత్సరం అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి మామిడి పళ్ళలో పురుగు. మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఆంధ్ర, వాళ్ళ అమ్మ వాళ్ళు సమ్మర్లో ఒక 40 మామిడి పళ్ళు పంపించారనమాట. పెద్ద పెద్ద కేసులలో ఒక 40 పండ్లు పంపిస్తే అందులో సగానికి పైగా పురుగులు వచ్చి పారేసిందండి. అనవసరంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చు, శ్రమ, మనీ అంతా వృధా అనమాట. 40 పళ్ళలో కనీసం ఒక 10 కూడా కరెక్ట్గా లేవన్నమాట. అంత ఘోరంగా ఉన్నాయి. అసలు మీరు ఎప్పుడైనా గమనించారా ఈ మధ్య మరీ టూ మచ్గా మామిడి పళ్ళలో ఇట్లా పురుగులు, పుచ్చులు వస్తూ ఉన్నాయి? నిజంగా గమనిస్తే మాత్రం కామెంట్ చేయండి. నేను తీసుకున్న కేజీ పళ్ళల్లో వచ్చినవి 4 పళ్ళు, అందులో 2 అంటే రెండే బాగున్నాయి, మిగతా 2 చాలా దారుణంగా ఉన్నాయి. మళ్ళీ ఆ రెండన్నా ఏమన్నా మంచిగా ఉన్నాయా? బాగాలేని పాటు కట్ చేసి మంచిగా ఉన్నాయి మాత్రం తినమన్నమాట. ఎందుకంటే మామిడి పళ్ళు అంటే ఇష్టం కాబట్టి. అండ్ ఈసారి మాత్రం అంత మంచిగా అనిపించలేదు నాకైతే మామిడి పళ్ళు. మీకు అలాగే అనిపించిందా?